Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగే బయట వెదర్ చూసారు కదండి, ఎండ ఎండగా స్టార్ట్ అయింది. యాక్చువల్ గా మార్నింగ్ లేచినప్పుడైతే మొత్తం క్లౌడీగా ఉండి కొంచెం డ్రిజిల్ కూడా అవుతుంది. But all of sudden clouds అన్ని వెళ్ళిపోయి మళ్ళీ ఎండ అయితే స్టార్ట్ అయింది. సో బయటకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను ఇప్పుడు. సో ఇప్పుడు మనందరం కంటిన్యూగా ఆలోచించేది ఆబ్వియస్లీ వరలక్ష్మి వ్రతం గురించి కదండి. సో నేను కూడా వరలక్ష్మి వ్రతానికి ఈసారి ఏం చేద్దాం ఏం చేద్దాం అన్నదే ఆలోచిస్తున్నాను. టు బి ఫ్రాంక్ కొత్తగా ఇన్నోవేటివ్ ఐడియాస్ ఏమీ రాలేదు అండ్ అంత టైం కూడా లేదనమాట. కొంచెం హడావిడిగా గడిచిపోతూ ఉన్నాయి రోజులు. సో ఈ రోజు ఇంకా నేను బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దానికి సంబంధించి షాపింగ్ చాలా చేయాలి. రిటర్న్ గిఫ్ట్స్ ఏం ప్లాన్ చేయలేదు, డెకోర్ కి సంబంధించి ఏం ప్లాన్ చేయలేదు. సో నేను ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకి ఎలాగో పండగ వచ్చే ముందు వాటికి సంబంధించిన అన్ని బాగా పెడతారు కదా. So I thought of doing street shopping today, ఎందుకంటే ఈ మధ్య కాలంలో అసలు స్ట్రీట్ షాపింగే చేయలేదు. సో స్ట్రీట్ షాపింగ్ అనగానే ఫస్ట్ నాకు ఐడియా వచ్చింది బేగం బజార్ ఆర్ చార్మినార్ వెళ్దామని, లేదు అంటే అమీర్పేట్ లేదా కేపీహెచ్బీ, ఈ మూడు ఆప్షన్స్ లో ఉన్నాయన్నమాట. But I want something easy to access, ఎందుకంటే కొంచెం క్లౌడీ అవుతుంది, సన్నీ అవుతుంది, అలా అవుతుంది. సో అందుకని అండ్ మార్నింగ్ కూడా కొంచెం డ్రిజిల్ అవుతుంటే పిల్లలు నేనే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను అనమాట. సో మళ్ళీ నేను పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. సో ఈజీ యాక్సెస్ ఉన్నది అని అనుకుంటే I have two options like Ameerpet and K P H B. So first అనుకున్నా ఇప్పుడు మెట్రోలో బయలుదేరిపోయి అమీర్పేట్ వెళ్ళిపోదాము, అక్కడ చూసి ఓకే అక్కడ ఏమైనా దొరికి అంతా ఓకే అనుకుంటే will do there, లేదు అనుకుంటే కేపీహెచ్బి వెళ్దాం అనుకుంటున్నాను. ఎలాగో అమీర్పేటలో చేంజ్ అవ్వాలి మెట్రో మేము. సో ఈ రెండు అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇంకా ఏమి ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఫస్ట్ అయితే ముందు ఇంట్లో పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను, అన్ని వండేసి అన్ని పెట్టేశాను. మామయ్య గారికి కూడా చెప్పాను ఈరోజు బయటకు వెళ్తా, కొంచెం షాపింగ్ చేయాలి, స్ట్రీట్ షాపింగ్ అని చెప్పి. సో ఇప్పుడు రెడీ అయిపోయి మనం స్ట్రీట్ షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నా. సో బయట అయితే వెదర్ చూసారు కదా, సన్నీ సన్నీగా ఉంది, క్లౌడీ అవుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది, అలా మిక్స్డ్ గా ఉందన్నమాట. సో వర్షం పడితే స్ట్రీట్ షాపింగ్ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది. సో వర్షం అయితే పడకూడదు అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు రెడీ అవడానికి ఏంటంటే మనం వర్షం పడ్డా, ఎండ వచ్చా ఎండ వచ్చినా, వర్షం పడ్డా, క్లౌడీ క్లౌడీ ఉన్నా మనం స్కిన్ ని ప్రొటెక్ట్ చేసుకోవడం మాత్రం must and should. Especially monsoon season లో కొంతమందికి ఎక్కువ ఇరిటేషన్స్, అలర్జీస్ are breakouts లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే సడన్ చేంజ్ కదా, సమ్మర్ నుంచి మనకి మాన్సూన్స్, మాన్సూన్స్ లో బ్యాక్టీరియా త్వరగా గ్రో అవుద్ది, ఎందుకంటే అంత వెట్ వెట్గా ఉంటది కదా. సో అందుకని మాన్సూన్ సీజన్ లో మనము ఇంకా ఎక్కువ కేర్ఫుల్ గా ఉండాలి. చిన్న చిన్నవి కూడా ఎక్కువ నెగ్లెక్ట్ చేయకూడదు, ఎస్పెషల్లీ హైజీన్ విషయంలో. ఇప్పుడు మనం వర్షం పడుతుంది అనుకోండి, ఎల్లు వచ్చినప్పుడు వెంటనే మళ్ళీ ఒకవేళ తడిచాము అనుకుంటే వెంటనే వాష్ చేసుకోవాలి మన హెయిర్ కానీ, మనం ఫేస్ వాష్, మనం స్నానం కానీ వెంటనే చేసేయాలి. ఆ వాటర్ని మన పైన ఉండనివ్వకూడదు అనమాట. అండ్ హెవీ మేకప్స్ జోలికి వెళ్ళకపోవడమే నయము, ఎందుకంటే మొత్తం పోర్స్ బ్లాక్ అయిపోయి బ్రేక్అవుట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హెవీ మేకప్ కాకుండా నార్మల్ గా ఉండేలాగా బెటర్. అండ్ ఆబ్వియస్లీ వర్షం కాల వర్షాకాలం అయినా సరే, క్లౌడీగా ఉన్నా సరే sunscreen must and should. So sunscreen కూడా అప్లై చేసుకోవాలి.
నాదేంటంటే ఇప్పుడు కొంచెం స్కిన్ మరీ అంత డ్రైగా లేదు. సో ఫస్ట్ అయితే కొద్దిగా మాయిశ్చరైజేషన్ చేసేసుకుంటాను. అంటే ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి వచ్చేసా కాబట్టి ఫేస్ వాష్తో. నా మాయిశ్చరైజర్ అయితే ప్రస్తుతానికి యూజ్ చేస్తున్నది ఇదే, క్యూర్ స్కిన్ కిట్లో వచ్చిందే యూజ్ చేస్తున్నాను. ఇది బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అనమాట. Next comes the sunscreen. Sunscreen ఏదైనా సరే మీరు యూజ్ చేసేది ఖచ్చితంగా ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్ ఉండేలాగా చూసుకోండి అండ్ పిఏ ట్రిపుల్ ప్లస్ ఉండేలా చూసుకోవడం బెటర్. మనకేంటంటే క్యూర్ స్కిన్ లో అయితే కిట్ లోనే అన్ని వచ్చేస్తాయి కాబట్టి మన స్కిన్ కి సంబంధించిన అన్ని అందులో వచ్చేస్తాయి, స్కిన్ కేర్ కి సంబంధించినవి. సో అవే మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా సన్ స్క్రీన్ అంటారా, చెప్పాను కదండి క్లౌడీగా ఉన్నా ఏమున్నా సరే మనము ఖచ్చితంగా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి. సో సన్ స్క్రీన్ అనేసరికి మనకి ఇట్లా రెండు వేల నిండా ఇట్లా రాసేసుకోవాలి అలా అని కూడా మనకి కొన్ని చూస్తూ ఉంటాం కదా కొన్ని రీల్స్ అండ్ వీడియోస్. యాక్చువల్గా నేను క్యూర్ స్కిన్ లో ఏంటంటే మనకి డర్మటాలజిస్టే సజెస్ట్ చేస్తారు. సో నేను వాళ్ళని అడిగినప్పుడు ఏంటంటే మన స్కిన్ కి అంత ఎక్కువ అమౌంట్ ఆఫ్ సన్ స్క్రీన్ అవసరం ఉండదు. జనరల్ గా వేరే కంట్రీస్ లో ఉండే వాళ్ళకి అటు వెస్టర్నర్స్ కి వాళ్ళకి అయితే అంత సన్ స్క్రీన్ కావాలి, మనకైతే అంత అవసరం లేదు. సో కొంచెం పీ సైజ్ అమౌంట్ అది కూడా మన స్కిన్ కి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా రాసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఆగేసి నెక్స్ట్ మనం ఏమన్నా అప్లై చేసుకున్నా అప్లై చేసుకొని వెళ్ళిపోవచ్చు అని అన్నారు. ఇక ఇప్పుడు చూసారు కదా, నేను పీ సైజ్ అమౌంట్ రాసుకున్నాను అండ్ అది పర్ఫెక్ట్ గా నా స్కిన్ లోకి బ్లెండ్ అయిపోయింది. అంత మరీ టూ మచ్ వైటిష్ లేయర్ కూడా ఏమీ రాలేదు. సో ఇదేంటంటే సన్ స్క్రీన్ జెల్ అనమాట విత్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ, నా కిట్ లో వచ్చిందే ఇది. అండ్ మొన్న నేను నా night skin care routine share చేసినప్పుడు తిరిగి తిరిగి వచ్చిన తర్వాత నా స్కిన్ నైట్ క్రీమ్ ఏంటిది అని నన్ను కూడా అడిగారండి. ఇంతకుముందు కూడా నేను చూపించాను, ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్ అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ స్పాట్స్ ఉంటాయి, బ్రౌన్ స్పాట్స్, సో దానికోసం మల్టీ యాక్టివ్ కరెక్టర్ ఇదే నా నైట్ స్కిన్ కేర్ క్రీమ్ అనమాట. నైట్ టైం ఏంటంటే మన స్కిన్ రిపేర్ చేసుకుంటది కాబట్టి మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం కి ఫైట్ చేసే విధంగా మనం నైట్ కేర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇవి కూడా అయిపో వస్తున్నాయి. సో నెక్స్ట్ కిట్ ఆర్డర్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే ఇవే వాడుతున్నా. అండ్ మనకి సీజన్ మారే కొద్దీ మనకి ఫొటోస్ అప్లోడ్ చేస్తుంటాం కదా, మన స్కిన్ లో వచ్చిన చేంజెస్ బట్టి కూడా మనకి కిట్ లో వచ్చే ప్రొడక్ట్స్ అవి మారుతూ ఉంటాయి. కొంతమందికి నాలుగు రావచ్చు, కొంతమందికి ఐదు రావచ్చు, బేస్డ్ ఆన్ the skin అనమాట. డర్మటాలజిస్ట్ చూసి దాన్ని అసెస్ చేసి మనకు ఒక పర్సనలైజ్డ్ కిట్ అయితే ఇస్తారు. ఇది ఓ బీభత్సంగా పనిచేస్తుంది, మీకు అద్భుతాలు జరిగిపోతాయని నేను ఏమీ చెప్పనండి. మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు, ఎందుకంటే మరీ ఎక్కువ కాదు. ఎందుకంటే దీనిలో మనకి face wash, moisturization, like sunscreen and మనకి ఏదైతే ప్రాబ్లమ్ గా ఉంటుందో నైట్ క్రీమ్, ఇట్లాంటివన్నీ వచ్చేస్తాయి ఒకటే కిట్ లో. అండ్ ఇది fifteen hundred rupees including the dermatology, like మన డర్మటాలజిస్ట్ ఛార్జెస్ కానివ్వండి, షిప్పింగ్ ఛార్జెస్ కానివ్వండి, మధ్యలో ఏమైనా డౌట్స్ ఉంటే మనకి ఫాలో అప్ కాల్స్ అవి వస్తుంటాయి కదా, వాటికి కానీ ఏమీ పే చేయక్కర్లేదు. అన్ని కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాబట్టి ఇన్ కేస్ ఆ అమౌంట్ మీకు ఓకే అఫోర్డబుల్ అని అనుకుంటే మీకు తప్పకుండా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకు పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది, అన్ని వస్తాయి కాబట్టి. ఈ కిట్ ఒక టూ మంత్స్ వరకు అయితే వచ్చేస్తుంది, టూ టు త్రీ మంత్స్ వరకు అయితే వచ్చేస్తుంది, ఎంత కంటిన్యూగా మీరు వాడుతున్నారు అనే దాన్ని బట్టి. సో మీరు ట్రై చేయాలి అనుకుంటే లింక్ అండ్ అలాగే నా Coupon code ఇచ్చేస్తాను, దానివల్ల మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది.
ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. నేను కన్ఫర్మ్ గా ఇది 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 అద్భుతాలు జరిగిపోతాయని నేను అస్సలు చెప్పను. నాకైతే నా స్కిన్ కి అయితే సూట్ అయింది, నాకు బాగానే అనిపించింది. అందుకే I'm continuing continuously using this Cureskin kit అనమాట. ఇప్పుడు మనం ఫాస్ట్ గా అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోదాం మనం స్ట్రీట్ షాపింగ్ కి. సో రైట్ now నేను వచ్చేసాను కేపీహెచ్పీకి అండి. ఫస్ట్ అయితే డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చేసాను. ఇక్కడ చూసుకొని ఒకవేళ కాదు అనుకుంటే రిటర్న్ లో అమీర్పేటలో చూడొచ్చు అని అనుకుంటున్నాను అనమాట. సో అందుకని మెట్రో ఎక్కేసి కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్ అయితే వచ్చేసా. అంతా కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉంది. సో స్టాల్స్ అన్ని కూడా అంత ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించలేదు, జనాలు కూడా అంత ఎక్కువ ఉన్నట్టు అనిపించలేదు. జనరల్ గా క్రౌడెడ్ గా ఉంటది కదా, అట్లా ఏం అనిపించలేదు నాకు, టు my surprise. And ఇక్కడ కొన్ని రకరకాల లేస్ షాప్లు, ఇట్లాంటి మెటీరియల్ దొరికే షాప్స్ అవన్నీ ఉన్నాయి. చిన్న చిన్న ప్యాకెట్స్ కే బీడ్స్ ఇట్లాంటివన్నీ అమ్ముతున్నారు. నాకు దొరక్క నేను పెద్ద ప్యాకెట్ కొన్నా కానీ ఇట్లాంటి చిన్న చిన్న ప్యాకెట్లు తీసుకుంటే సరిపోతాయి బీడ్స్ కి, వాటికి బ్లౌజ్ కి హ్యాంగ్ చేయాలన్నా అలాగా. సో మీరు ఒకవేళ ఇంకా బ్లౌజ్ వర్క్స్ ఏమైనా ప్లాన్ చేసుకున్నట్లయితే ఇట్లాంటి చిన్న ప్యాకెట్స్ కొనుక్కోండి. పెద్ద ప్యాకెట్స్ కొనుక్కొని ఆ స్టఫ్ మిగిలిపోతే మళ్ళీ అలాగా పక్కన పెట్టి దాచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కొంచెం వర్క్ మెటీరియల్ కాదు కానీ కొన్ని రకాల బీడ్స్ అట్లాంటివి చూసా. అండ్ అమ్మవారికి జడలు ఇప్పుడు ఇలా పెట్టడానికి రెడీమేడ్ జడలు కూడా వస్తున్నాయి కదా, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అండ్ స్ట్రీట్ షాపింగ్ లో బాగా ఆకర్షించేవి ఏంటి అంటే ఇయర్ రింగ్స్. చాలా వెరైటీ దొరుకుతాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. సో ఇక్కడ రకరకాల ఇయర్ రింగ్స్ నన్ను ఆకర్షించి కొన్ని రకాల ఇయర్ రింగ్స్ అయితే ట్రై చేసా. ఇవి ఆక్సిడైజ్ జ్యువెలరీలో ఈ మధ్య కాలంలో ఏమి కొనలేదు. సో ఈ సెట్ ఒకటి నచ్చింది. రెడ్ అయితే చాలా వాటి మీదకి వెళ్తది కదా అన్నట్టుగా ఒక రెడ్ ఇయర్ రింగ్స్ తీసుకుందాము అని అనుకున్నాను. రేట్లు అయితే ఇదివరకు ఉన్నంత తక్కువ తక్కువ అయితే లేవు అని అనిపించిందండి. ఏవి పట్టుకున్నా సరే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అంటున్నారు, నార్మల్వి కూడా అనమాట. ఆ ఇవి కూడా అంతే చెప్పడము వన్ ఎయిటీ చెప్పారు. వన్ ఎయిటీ ఎంత చిన్న ఇయర్ రింగ్స్ అని అంటే ఇవన్నీ ఏవో చెప్తారు కదా అట్లా రకరకాలుగా ఏవో చెప్పారు. సో ఫైనల్ గా ఇంకా దీన్ని వన్ హండ్రెడ్ రూపీస్ కి తీసుకున్నా అనమాట. హండ్రెడ్ రూపీస్ కూడా నాకు ఏమో ఇవి ఎక్కువేనేమో అనిపించింది, బట్ నాకు ఇట్లాంటివి దొరకట్లేదు అన్నట్టుగా తీసుకున్నాను. ఎందుకంటే రెగ్యులర్ గా స్ట్రీట్ షాపింగ్ చేయట్లేదు కదా. ఇదివరకు అయితే ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇట్లాంటి చాలా వచ్చాయి. బట్ ఇవి ఇప్పుడు ఏవైనా సరే హండ్రెడ్ రూపీస్ అయిపోతున్నాయి ఇయర్ రింగ్స్. అంటే కొంచెం డిజైనర్వి అట్లా కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి అని అంటే మినిమం వంద రూపాయలు పెట్టాల్సి వస్తుంది అనమాట. సో ఈ ఇయర్ రింగ్స్ ఒకటి నాకు బాగానే అనిపించినాయి. రెడ్ కలర్ కొంచెం ఎక్కువ వాటికి వెళ్తాయి కదా అని ఇవి తీసుకున్నాను. అండ్ ఇవి ఒకటి కూడా బాగానే అనిపించినాయి. పైనంతా స్టోన్ లైన్ వచ్చి కింద రకరకాల కలర్ స్టోన్ వచ్చినాయి. బట్ అవి ఏమో మళ్ళీ అంతలా కనిపించినట్టు అనిపించక అవి కూడా వదిలేసా. ఈ చిన్న ఇయర్ రింగ్స్ ఇది వరకు నేను టెన్ రూపీస్ కే తీసుకునేదాన్ని. ఇవన్నీ ఏవైనా టెన్ రూపీస్ అన్నట్టుగానే ఉండేవి. బట్ ఇప్పుడు అడిగితే ట్వంటీ రూపీస్ అంటున్నారు. ఏవైనా ట్వంటీ రూపీస్ అంటే ఇవి. సో ఆ ట్వంటీ రూపీస్ మా కూరగాయల షాప్ లోనే బెటర్ అని అనిపించింది. ఎందుకంటే సంతకి వెళ్తాను కదా కూరగాయల మార్కెట్ కి, అక్కడ పది రూపాయల ఇయర్ రింగ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ మాత్రం ఏవి పట్టుకున్నా మినిమం ట్వంటీ రూపీస్ అన్నారు. సో చూసా ఈ స్టడ్స్ ఓన్లీ స్టోన్ లాంటివి బాగున్నాయి కానీ ట్వంటీ అనేసరికి మాకైతే పది రూపాయలకే దొరుకుతాయి కదా అని మళ్ళీ అక్కడ పెట్టేసి అవి తీసుకోలేదు.
అండ్ అలాగే పూజకి ఈ స్టూల్స్ కూడా బాగానే వాడుతూ ఉంటాం కదండి, ఇట్లాగా సిల్వర్ కలర్ లో పెట్టినవి. చిన్న స్టూల్స్ ఉన్నాయి, పెద్ద హైట్ అయితే లేవు. ఇది కూడా ఏదైనా సరే రెండు అయితే ఫైవ్ హండ్రెడ్ కి ఇస్తా అన్నట్లుగా మాట్లాడుతున్నారు అన్నమాట పక్కన వాళ్ళు. నా దగ్గర ఉన్నాయి, అందుకే నేను ఇంకా బార్గెన్ చేయలేదు. బేసిక్ గా నాకు ఎక్కువ ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అని ఇయర్ రింగ్స్ మీదే ఉన్నాయి. ఇవి ఒకటి చాలా బాగా అనిపించినాయి అనమాట. మధ్యలో లక్ష్మీదేవి వచ్చి చాంద్బాలి స్టైల్లో వచ్చినాయి, కిందంతా కూడా మెరూన్ కలర్ బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. బట్ దీని ప్రైస్ అడిగితే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. కొద్దిగా ఎక్కువ ఏమో అని అనిపించింది. కొంచెం మంచిగా ఉన్నాయి అన్ని, ఇంకా ఎక్కువ ఎక్కువే చెప్తున్నారు అనమాట. Three fifty, four fifty, eight fifty ఆ రేంజ్ లోనే చెప్తున్నారు. ఇవి కూడా క్యూట్ గా బాగా అనిపించినాయి, కానీ ఇవి కూడా మనకి ఫైవ్ ఎయిటీ రూపీస్ అనమాట. ఫైవ్ ఎయిటీ రూపీస్ కి ఇంత చిన్న ఇయర్ రింగ్సా అని మళ్ళీ అక్కడ పెట్టేశాను. సో ఆల్మోస్ట్ నేను అన్ని చూడడం అక్కడ పెట్టేయడం లానే ఉంది. ఇంక ఫైనల్ గా ఒక బండి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ అన్ని టెన్ ట్వంటీ థర్టీ ఫార్టీ అని ఇట్లాగా పెట్టున్నాయి కదా. సో ఇక్కడికి వచ్చి చూసా అనమాట. ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ అయితే థర్టీ రూపీస్, ఏవైనా సరే థర్టీ రూపీస్ అని అన్నారు. ఆ ఇట్లాంటి స్టఫ్ కావాలి నాకు ఎప్పుడు అని అనుకొని ఆ బండి దగ్గర ఉండి చూసా. బట్ మోస్ట్లీ నా దగ్గర ఉన్న టైప్ ఆఫ్ ఇయర్ రింగ్సే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకని ఓకే ఇయర్ రింగ్స్ పక్కన పెట్టి కొంచెం క్లిప్లు, రబ్బర్ బ్యాండ్లు, పిన్నీస్లు ఇట్లాంటివన్నీ తీసుకున్నాను. అండ్ ఈ చైన్ ఒకటి బాగా అనిపించిందండి. ఇలాగ స్టాండ్ కి అన్ని రకరకాల చైన్స్ వేస్తారు కదా, స్టోన్ లైన్ తోనే వచ్చిందన్నమాట చిన్న చైన్. బాగా అనిపించినాయి. సరే ఇవి తీసుకుందాము అని అనిపించింది. ఏదైనా చిన్న శారీ పైకి, ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీ పైకి అలా కూడా పేర్ చేసుకోవచ్చు అని. కొన్ని అయితే మరీ అంత బాగలేవు, కానీ ఇదైతే బాగానే అనిపించింది. అండ్ దాని ప్రైస్ ఎంత తెలుసా అండి, కేవలం ఫిఫ్టీ రూపీస్ అన్నారన్నమాట. ఓ ఫిఫ్టీ అయినా సరే అయితే ఒకటి ఇచ్చేయండి అని చెప్పి అది తీసుకున్నా. ఇదిగోండి ఇదే ఫిఫ్టీ రూపీస్. ఈవెన్ మనం అమ్మవారికి వేయాలి అనుకున్న చిన్న సైజ్ అమ్మవారికి వేయాలనుకున్న పర్ఫెక్ట్ సైజ్ అన్నమాట. జనరల్ గా నేను వచ్చింది వరలక్ష్మి వ్రతం షాపింగ్ కి కదండి, బట్ దానికి సంబంధించి అయితే ఎక్కువేమీ కనిపించలేదు నాకు. అంటే సెపరేట్ పూజా స్టోర్స్ ఉంటాయి చూడండి, వాటిలో అయితే ఓకే మొత్తం వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్ని ఉన్నాయి పూజా స్టోర్స్ లో. బట్ ఇట్లా స్ట్రీట్ షాపింగ్ లో, రోడ్ సైడ్ లో వాటిలో అయితే పెద్ద ఆప్షన్స్ ఏమీ కనిపించలేదు. ఎప్పుడు ఉండే రెగ్యులర్ స్టఫ్ లాగానే అనిపించింది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ తో పాటు నాకు బాగా నచ్చే ఇంకొక ఐటమ్ ఏంటంటే బ్లాక్ బీడ్స్. నల్లపూసలు ఎన్ని ఉన్నా, బంగారం ఉండనివ్వండి, డైమండ్స్ ఉండనివ్వండి, ఏమన్నా ఉండనివ్వండి, మళ్ళీ స్ట్రీట్ షాపింగ్ వచ్చామంటే నల్ల పూసలు చూడాల్సిందే ఖచ్చితంగా. ఆ వంద నూట యాభై రెండు వందల రూపాయలు నల్ల పూసలు ఉంటాయి చూడండి, అవి ఖచ్చితంగా చూస్తా, ఖచ్చితంగా కొంటాను కూడా. నా దగ్గర ఎన్ని నల్ల పూసలు ఉన్నా మళ్ళీ కొంటూనే ఉంటాను. మీరు కూడా అదే బ్యాచ్ అంటే మన దగ్గర బంగారం నల్ల పూసలు ఉన్నా సరే స్ట్రీట్ షాపింగ్ లో నల్ల పూసలు కొనకుండా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే do definitely comment. నా పార్టీ ఎంతమంది ఉన్నారో చూస్తా. నల్ల పూసలు, ఇయర్ రింగ్స్ ఇవి రెండు కొనకుండా స్ట్రీట్ షాపింగ్ నుంచి వచ్చే పనే లేదనమాట. నేను చూద్దాము మన ఫ్యామిలీలో నాకు లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇదివరకు అయితే చెప్పులు కూడా కొనేదాన్నండి ఖచ్చితంగా. కాకపోతే ఈ మధ్య చెప్పులు కొన్నప్పుడల్లా మా ఆయన బాగా తిడుతున్నారు, అందుకని చెప్పులు ఎక్కువ కొనట్లేదు. ఆల్రెడీ ఉన్నాయే ఇంకా వేసుకోవట్లేదు అన్నట్టుగా ఉందన్నమాట సిచ్యువేషన్. అందుకే చెప్పులు పెద్ద కొనట్లేదు ఈ మధ్య, చాలా గ్యాప్ వచ్చేసింది, మీరు కూడా చూసే ఉంటారు. సో నెక్స్ట్ మళ్ళీ వచ్చేసాం. ఇంకా అంటే డైరెక్ట్ గా అన్ని ఇవే ఇవే ఉంటూ ఉన్నాయన్నమాట. మనం మాల్లో ఎన్ని చూసుకుని ఎంత బ్రాండెడ్ స్టఫ్ కొన్నా, స్ట్రీట్ షాపింగ్ లో రోడ్ సైడ్ ఇవి చూసి వాటి రేట్లు అడిగి బేరం ఆడి కొనడంలో వచ్చే మజానే వేరనమాట. నేను బాగా షాపింగ్ చేస్తాను, ఒక పెద్ద బ్యాగ్ తగిలించుకొచ్చా, బట్ లిటరల్లీ నేను ఏమి పెద్దగా షాపింగే చేయలేదు అని అనిపించింది నాకు.
ఈ ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి, కొంచెం చిన్న స్టోన్స్ అలాగా వచ్చి, బట్ అన్ని కూడా టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అంటున్నారు. నాకు అలా వద్దు, నాకు వంద నూట యాభైలో కావాలి అని అంటే వాళ్ళేమో కష్టం రాదు వెళ్ళిపోండి అని అంటున్నారు అనమాట. అండ్ ఈ నల్లపూసల స్టాల్ దగ్గర ఏంటంటే అన్ని కూడా కొంచెం ప్రీమియం గా అనిపించినాయి అనమాట. చాలా డిఫరెంట్ గా అనిపించినాయి సీజెడ్స్ తోటి అలాగా చూడడానికి కూడా కొంచెం క్వాలిటీ చాలా బాగా అనిపించినాయి. సో ఇక్కడ చాలా మటుకు ఆప్షన్స్ కూడా కనిపించినాయి. చాలా మంది జనాలు కూడా ఉన్నారు ఈ పర్టికులర్ బండి దగ్గర. బండి కాదు, ఇలా ఒక స్టాండ్ లాగా పెట్టుకొని ఉన్నారు. బట్ వాటికి తగ్గట్టుగానే ప్రైజెస్ ఉన్నాయి. సో ఏది చూసినా ఇదిగోండి ఇప్పుడు ఇది చూసాను అనుకోండి, ఇది సిక్స్ ఫిఫ్టీ కానీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది అని అలా చెప్తున్నారు అనమాట ఆయన. సో ప్రైస్ కూడా కొద్దిగా అన్ని ఎక్కువ ఎక్కువే ఉన్నట్టుగా అనిపించినాయి నాకు. క్యూట్ గా ఉన్నాయి కానీ చూడడానికి భలే బాగా అనిపించినాయి. ఎంత బంగారం కొనుక్కున్నా ఇట్లాంటివి ఓ పది రకాలు కొనుక్కుంటే పెట్టింది పెట్టకుండా మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు కదండి. సో అలాంటి ఫీలింగ్స్ వస్తుంటాయి అనమాట నాకు ఇలాంటివి చూసినప్పుడు. అలా ఆ రోడ్డు పైన తిరుక్కుంటూ రకరకాలవన్నీ చూసుకుంటూ షాపింగ్ చేస్తున్నా. కానీ పైన ఇదిగోండి డ్రిజిల్ అవుతూనే ఉంది, కొంచెం క్లౌడీ క్లౌడీగా అయ్యింది. అందుకేనేమో పెద్దగా జనాలు కూడా నాకు ఎక్కువ కనిపించలేదు. అన్నట్టు మన ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు కలిసారండి. కాకపోతే వీడియో తీసుకుంటా అంటే వద్దులేండి అని అన్నారు. సో అందుకే వాళ్ళని ఏం వీడియో తీయలేదు, కానీ వాళ్ళు నా ఫోటో తీసుకుని వెళ్ళారు. సో ఇద్దరు కలిసారన్నమాట. ఇద్దరు చూసి గుర్తుపట్టారు, ఏంటి మీరు ఇంత దూరం వచ్చారా అని అంటున్నారన్నమాట. అవునండి స్ట్రీట్ షాపింగ్ చేద్దామని వచ్చాను అని చెప్పి ఇంకా మొత్తానికి నేను తీసుకున్న కొన్ని స్టఫ్ ఏదైతే షాపింగ్ చేశానో అవన్నీ తీసుకుని ఇంకా బయలుదేరిపోయాను. ఎందుకంటే పిల్లల్ని పిక్ చేసుకోవాల్సిన టైం అయిపోయిందని. ఇంకా మళ్ళీ మెట్రో స్టేషన్కి వచ్చేసా. అండ్ అక్కడ టికెట్ తీసుకుంటుంటే మన ఫ్యామిలీ మెంబర్ ఇంకొకరు కలిసారండి. ఆ, చాలా బాగా మాట్లాడారు. నన్ను దూరం నుంచే చూసి గుర్తుపట్టి వచ్చి పలకరించారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ రోజు అలాగ నాకు ముగ్గురు కలిసారండి. అక్కడ స్ట్రీట్ షాపింగ్ లో ఇద్దరు, ఇక్కడ ఒకరు. ఆ ఈవెన్ వీడియో తీసుకుంటాను అని అంటే ఆ సరే ఓకే తీసుకోండి అని అన్నారు. సో అందుకే మీ అందరికి కూడా చూపిస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి కదా, కొంతమంది కనిపించాలనుకుంటారు, కొంతమంది వద్దు అనుకుంటారు. సో వాళ్ళ ప్రైవసీకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళని నేను షూట్ చేయలేదు. అండ్ మెట్రో ఎక్కానండి, ఫుల్ ప్యాక్ ఉందన్నమాట. ఇదిగోండి చూడండి, మొత్తం చేతులే చేతులు. నేను ఆల్రెడీ లేడీస్ కంపార్ట్మెంట్ లో ఉంటేనే ఇలా ఉందన్నమాట సిచ్యువేషన్. సో మొత్తానికి ఎలా అయితేనేంటి వచ్చేసానండి. హబ్సీ కూడా వచ్చేసా. హబ్సీ కూడా కాదండి, ఈ మెట్టు కూడా వచ్చాను. ఎందుకంటే నా బైక్ ఇక్కడ పార్క్ చేసా. హబ్సీ గూడలో నాకు పార్కింగ్ దొరకలేదు. సో మెట్టు కూడా వచ్చి మెట్టుగూడలో బైక్ పార్క్ చేసి మెట్రో ఎక్కా అనమాట. సో మర్చిపోయి నేను టికెట్ మాత్రం హబ్సీ కూడా దాకా తీసేసుకున్నాను యాజ్ యూజువల్ గా, అలవాట్లో పొరపాటుగా. మళ్ళీ కిందికి వచ్చి అక్కడ కస్టమర్ సర్వీస్ దగ్గరికి వెళ్ళి ఆయనకు చెప్పి నేను ముందు దాకా తీసుకున్నాను, నేను ఎక్కడే దిగిపోవాలి అలా అని అంటే వాళ్ళు టికెట్ తీసుకుని మళ్ళీ మార్చారు. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి మిస్టేక్స్ కూడా అవుతూ ఉంటాయి కదా, బట్ మనం వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. సో నా టికెట్ ని క్యాన్సిల్ చేసి మళ్ళీ నాకు ఎగ్జిట్ పాస్ ఇచ్చారనమాట. ఇంకా పార్కింగ్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ బోర్డు చూసారు కదా, పార్కింగ్ ఫుల్ అని బోర్డు కూడా పెట్టారు. చూడగానే భలే నవ్వొచ్చింది, అందుకనే వీడియో తీసా అనమాట. నాకు హబ్సిగూడలోనే దొరకలేదు, తార్నాకలోనే దొరకలేదు అనుకున్నా, మెట్టుగూడలో దొరికింది. బట్ ఇది కూడా తర్వాత ఫుల్ అయిపోయింది అనమాట అని అయితే అర్థమైంది. లోపలన్నీ బైక్లే బైకులు. సో వీక్ డేస్ కదండి, అందరూ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మెట్రోని ఆప్ట్ చేసుకుంటారు కాబట్టి పార్కింగ్ అంతా కూడా ఫుల్ ఉందన్నమాట. నాకు లక్కీగా దొరికింది అమ్మయ్య అని అనుకున్నాను. సో మొత్తానికి ఫుల్ ఎక్సైట్మెంట్ తో స్ట్రీట్ షాపింగ్ అని బయలుదేరి నాకు డిసప్పాయింట్మెంట్ తోనే తిరిగి వచ్చానని చెప్పొచ్చండి. ఎందుకంటే అనుకున్నంత రేంజ్ లో అయితే షాపింగ్ చేయలేకపోయా. పెద్ద బ్యాగ్ తీసుకుని వెళ్ళా ఫుల్ షాపింగ్ చేద్దామని, దానిలో పావు వంతు కూడా నిండలేదు. సరే ఇంకా టైం అయిపోయింది కదా అని వచ్చేసాను. సరే మనం మెల్లమెల్లగా ప్లాన్ చేద్దాం, అన్ని కూడా బాగా చేసుకోవడానికి అయితే ట్రై చేద్దాం. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.